హాయ్ మామా, ఎలా ఉన్నారు మీరంతా? మీకోసం ఒక సరికొత్త వీడియోతో నేను మీ ముందుకొచ్చేసా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నా ఛానల్లోకి స్వాగతిస్తున్నా మామా. మనందరం సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే సంక్రాంతి అంటే ఏంటి మామా? నా మాటల్లో చెప్పమంటారా? సంక్రాంతి అంటే కేవలం పండగ కాదు, మన చిన్ననాటి నవ్వులు, మన కుటుంబం, మన ఊరు గాలి, రంగులు, రంగవల్లలు, ముగ్గుల పోటీలు, రవికల హడావిడులు, పిండి వంటలు, పాయసాలు, పసందైన సోయగాలు, గంగిరెద్దుల ఆటలు, సన్నాయి మేళాల పాటలు. మొత్తానికి ఒక సకుటుంబ సపరివార కథాచిత్రం. ఏంటి, ఏదో కవిత చెప్తున్నాననుకుంటున్నావా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడు, ఎందుకంటే ఇది మీ జీవితంలో ఒక జ్ఞాపకాన్ని గుర్తు చేస్తుంది. భోగిమంట గుర్తుందా? ఉదయన్నే చలి, మంట చుట్టూ నిలబడి చేతులు వేడి చేసుకున్న రోజులు. అప్పట్లో మొబైల్ లేదు గాని ఆనందం చాలా ఎక్కువ ఉండేది. కానీ ఆ ఆనందం ఎక్కడో మిస్ అయింది. గాలిపటాల్ని సొంతంగా తయారు చేసి రోడ్ల మీద, చెరువుగట్ల మీద ఎగరవేసిన రోజులు మళ్ళీ రావు. గెలుపు ఓటములు ముఖ్యం కాదు, ఎగరవేయడమే ఇంపార్టెన్స్ మామా. కానీ ఆ గాలిపటాలు, ఆ మనసు ఎక్కడో పోయింది. అప్పట్లో చిన్న ఇల్లు, పెద్ద మనసులు. మరిప్పుడు పెద్ద ఇల్లు, చిన్న సమయాలు. అందుకే సంక్రాంతి వచ్చినప్పుడల్లా కళ్లలో నీరు తిరుగుతాయి. ఎక్కడో బ్రతుకు తెరువు కోసం మనం పాట్లు పడుతూ, మన తల్లిలాంటి ఊరు నుండి దూరంగా ఉండి, ప్రయాణాల్లో కష్టపడుతూ ఎంత ఇబ్బంది పడుతున్నామో మీ అందరికీ తెలియంది కాదు మామా. అసలు సంక్రాంతి అంటే రైతుల పండగ మామా. కానీ ఆ రైతులు ఇప్పుడు పండగ చేసుకోవడానికే అప్పులు చేసుకుంటూ ఊరు వదిలేస్తున్న పరిస్థితులు మారవా? మన జీవితాలు అంటూ గడిపేస్తున్న మన పేద రైతుల్ని చూసి చలించిపోతున్నాం మామ. సంక్రాంతి నేర్పేది ఒక్కటే మామ, మన మూలాలు మర్చిపోకు, మన సంస్కృతిని కాపాడుకో, మన ఊరిని, కుటుంబాన్ని ప్రేమించు. పండగలు ఒక్కరోజు మాత్రమే, కానీ వాటి విలువలు జీవితాంతం గుర్తుపెట్టుకో మామ. ఈ వీడియో మీ గుండెని తాకితే ఒక లైక్ చేయి, మీ ఊరు పండగ గుర్తొస్తే ఒక కమెంట్ చేయి.